ఏ ఎండకా గొడుగు అంటారు తెలుసా మీకు? అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు మాట్లాడతారు, వీళ్ళ దగ్గరికి వచ్చి వీళ్ళు మాట్లాడతారు, వీళ్ళని నొప్పించరు, వాళ్ళని నొప్పించరు, ఎవరిని ఏమీ అనరండి. ఇలాంటి కొంతమంది కొంతమంది ఉంటారండి. ఇది చాలా డేంజరస్ క్యారెక్టర్, మర్చిపోకండి. అంటే వీళ్ళు ఎవరి ద్వారా కూడా చెడ్డ అనిపించుకోవడానికి ఇష్టపడరు సుమా. అంటే సంఘం దగ్గర మేము మంచిగా ఉండాలి, మా పైన నాయకుల దగ్గర మంచిగా ఉండాలి. సంఘం అంటే ఖండించొద్దా? కొంతమంది ఖండించడానికి ఇష్టపడరండి. కొంతమంది వాక్య ప్రకారంగా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడానికి ఇష్టం ఇష్టం ఉండదండి. ఎందుకంటే ఈ మాట మాట్లాడితే వీళ్ళకి శత్రువులు అయిపోతామేమో, ఈ మాట మాట్లాడితే మనం విరోధులం అయిపోతామేమో, ఎందుకులే ఈ మాట మాట్లాడి మనం వాళ్ళని దూరం చేసుకోవటం అని వీళ్ళు చెప్పాల్సింది చెప్పకుండా మౌనం అయిపోతారండి. అదేంటది? నులివెచ్చని స్వభావం. పక్షపాతంతో మాట్లాడుతుంటారండి. అంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఒకలా వాళ్ళు ఏమని చెప్పారనుకోండి, వాళ్ళు వెనకేసుకొస్తారు, వాళ్ళ కోసం మాట్లాడతారు. అది విరోధమైనా సరే దాన్ని ఖండించరు, ఏమీ అనరు, కాముగా ఉంటారు. అదే మిగతా వీళ్ళకి శత్రువులైన వాళ్ళు ఎవరైనా అలా మాట్లాడారనుకోండి, విరుచుకుపడిపోతుంటారు వాళ్ళ మీద. అంటే ఏమంటారు దాన్ని? అది పక్షపాత ధోరణి. ఇది చాలా ప్రమాదం. అలా ఒకవేళ ఉంటే నేను నిన్ను నా నోట నుండి ఉమ్ము వేయను ఉద్దేశించుచున్నాను.